మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామములో మీకందరికీ వందనాలు, శుభములు. దైవజనులు డాక్టర్ బిల్లీ గ్రహం గారు ఆయన చెప్పిన అభిప్రాయంలో ఒక చిన్న అభిప్రాయము, ప్రార్ధన అనేది నీకు దేవునికి పరస్పర సంభాషణ అని చాలా సింపుల్గా తెలియజేశారు. సాధారణంగా ప్రార్థన అనేది ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ డాంబికంగా ఉపయోగించడం మనం చూస్తూ ఉన్నాం. అతి కీలకమైనటువంటి విషయాలలో ప్రార్థన ఎంతటి ప్రభావాన్ని కలిగి ఉందో మనం చూడవచ్చు. మనం దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 17, 18, 19 వచనాలు. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొండని వారిని హెచ్చరించెను. అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడింది కనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. ఇదైన తర్వాత మరలా మత్తయి సువార్తలోకి వెళ్ళినట్లయితే 6వ అధ్యాయము 6వ వచనం నుండి 12 వరకు చూద్దాము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుతున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మా రుణములు క్షమించుమని ఈలాగ ప్రార్థన చేయమన్నాడు. అంటే ఏంటంటే దాని అర్థం, ఇందులో కొన్ని అంశాలు ఇమిడి ఉన్నాయి. ఇది చాలామంది అర్థం చేసుకోకుండా ఇతరులను క్షమించలేని వారు సైతం పలుమార్లు ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవునితో సంభాషణ మన అక్కర్ల గురించి చెప్పేటప్పుడు చెబితే అది దేవునితో మనకు అనుబంధం కాదు అనేది మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మన అక్కర్లు ఆయనకు తెలుసు, కానీ ఆయన రాజ్య నిర్మాణం కొరకును, ఆయన సువార్త వ్యాప్తి కొరకును, ఆయన నామ ఘనత కొరకును మనం ప్రార్థన చేయాలని ఇక్కడ అర్థమవుతుంది. దానిని బట్టే దేవునికి మానవునికి మధ్య పరస్పర సంభాషణ అనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలి. ఆ రీతిగా మనం ప్రార్థనలో బహుగా ఎదుగుటకు ప్రభు తోడయ్యుండి సహాయం చేయునుగాక. ఆమేన్.